Manakin Bio అనే సంస్థకు 340 కోట్ల పెట్టుబడి ఈ Shaiva group and Taranis capital UAE వాళ్ళు మధ్యలో ఒప్పందం మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం, వాళ్ళు మధ్యలో ఉండి మధ్యవర్తిత్వం చేసి రాష్ట్ర సచివాలయంలో ఎంఓయూలు చేపట్టడం. 340 కోట్లు, అబ్బా Manakin Bio ఏంటిదబ్బా ఇది అనేసి అనుకుంటే ఆ కంపెనీ 340 కోట్లు వీళ్ళు జూన్లో ప్రకటిస్తారు. కంపెనీ యొక్క పుట్టుకనే 6 రోజుల క్రితం, అంటే 12 నవంబర్న రిజిస్ట్రేషన్ చేస్తారు. కంపెనీ పుట్టకముందే కంపెనీ 340 కోట్ల పెట్టుబడి అంట తెలంగాణలో. ఇది ministry of corporate affairs document. ఇది రిజిస్ట్రేషన్ అయిందే కంపెనీది 12 నవంబర్న. రిజిస్ట్రేషన్ కాకముందే, పుట్టకముందే పిల్లవాడు ఎస్ఎస్సి చదవగలుగుతాడా? ఎస్ఎస్సి సర్టిఫికేట్ తెచ్చుకోగలుగుతాడా పుట్టకముందే? కానీ ఇక్కడ కంపెనీ పుట్టకముందే 340 కోట్ల పెట్టుబడి అంట. అబ్బా నిజంగా ఎంత పోనీ పుట్టిందేదో పుట్టింది, ఎంత వీళ్ళ క్వాలిఫికేషన్ ఏంది అని చూస్తే పేడప్ క్యాపిటల్ 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల కంపెనీ, ప్రకటన మాత్రం 340 కోట్లు. బోగస్ కంపెనీలు. కంపెనీ యొక్క డైరెక్టర్స్ అనసూయ యతిరాజం, ఏలూరుకు చెందిన యతిరాజం మధుశేషు, ఇవ్వండి వీళ్ళే డైరెక్టర్లు. 340 కోట్లు పెట్టుబడి పెట్టే ఏలూరుకు చెందిన యతిరాజం మధుశేషు గారు, అనసూయ యతిరాజం గారు మనకిన్ బయోకి సంబంధించిన డైరెక్టర్స్. జూన్లో 340 కోట్లు ప్రకటించింది మన రాష్ట్ర ప్రభుత్వం. కానీ కంపెనీ పుట్టింది 12 నవంబర్ 2025న. అంటే కేవలం కరెక్ట్గా ఇవాళటి నుంచి చూసుకుంటే వెనక్కి పోతే వారం రోజుల ముందు. ఎవరిని మోసం చేస్తున్నారు?